తెలుగు జాతి గుండె గొంతులోనా, తేనెలొలుకు తేట తెలుగువానా, పదము విన్న చాలు మనసులోనా, పదనిసలే మీటు నరనరానా. అమ్మ పాలధార తెలుగంటే పంచదార, అందమైన శబ్దవర్ణమాల. పిలువరనోరారా తెలుగులో మనసారా, శత్రువైన మిత్రుడవ్వడా. ఎల్లలన్నీ ఎగిరిపోయి ఎల్ల భాషలెరిగి ఉన్న మాతృభాష మధురమెప్పుడు తరిగిపోదురా. భావమే భాషగా జీవమే పోసుకుందిరా తెలుగు జాతి.
నేను రాజరాజేంద్రుని రాష్ట్రకవి 11వ శతాబ్దంలో జన్మించాను. నేను ఆదికవి, వాగనుడు, శాసనుడు అనే బిరుదులు ఇచ్చారు.
పదము విన్న చాలు
సంస్కృతంలో తొలి తెలుగు వ్యాకరణం.
పదనిసలే మీటు నరనరానా.
నాకు కవిబ్రహ్మ వీరకవి అనే బిరుదు ఉంది. నా శిష్యుల పేర్లు మారణ కేతన. నేను నిర్వచనోత్తమ రామాయణం, భారతంలో 15 పర్వాలు రచించాను. నేను 15వ శతాబ్దానికి చెందినవాడు.
తేనె కన్నా తీయనైన మాట తెలుగే.
ఆయన మనసున్న మహారాజు, మనందరితో కలిసిపోగల తత్వం గల.
తిరుపతిలోన ఎంకన్న సాచి, యాదాద్రిలో నరసన్న సాచి, సింహాచలము అప్పన్న సాచి, తెలుగే మనల.
ఆయన మాటల మాంత్రికుడు, అందరినీ కలుపుకోగల నాయకుడు, ఆజానుబాహుడు, ఆరడుగుల బుల్లెట్టు మన రామచంద్రరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
పలుకే తొలి పలుకు. ఖండాంతరాలు యాడున్నా, గుండెల్లో శబ్దమై ఉన్నా, రెండక్షరాల పదమే.
అతను ఆలోచనల పుట్ట, గణితంలో దిట్ట, ఆచరణలో మేటి, గణితంలో గమ్మత్తులు చేయడంలో ఘనాపాటి, రామబాణం వలె దూసుకుపోగల శక్తి గలవారు మన రామ్ ప్రసాద్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ముందు
వీణ కన్నా వినసొంపైన పాట తెలుగేరా.
రామాయణం కదిలించే చలం కలం స్త్రీగళం, కులకుళ్ళును ప్రశ్నించే జాషువా, శ్రీ శ్రీ ఓ విప్లవాల వెల్లువా, కృష్ణ.
శాస్త్రి కవిత పుష్టి సినారేల గేయ సృష్టి తెలుగును ఎలుగెత్తి చాటెరా. మన మాతృభాష మరచిపోకురా, దీన్ని కాపాడగ కదులు సోదరా. తెలుగు జాతి గుండె గొంతులోనా తేనెలొలుకు తేట తెలుగువానా, పదము విన్న చాలు మనసులోనా పదనిసలే మీటు నర నరానా. అమ్మ పాలధార తెలుగంటే పంచదార, అందమైన శబ్దవర్ణమాల. పిలువరనోరారా తెలుగులో మనసారా, శత్రువైన మిత్రుడవ్వడా. ఎల్లలన్నీ ఎగిరిపోయి ఎల్ల భాషలెరిగి ఉన్న మాతృభాష మధురమెప్పుడు తరిగిపోదురా. భావమే భాషగా జీవమే పోసుకుందిరా. తెలుగు జాతి గుండె గొంతులోనా తేనెలొలుకు తేట తెలుగువానా, పదము విన్న చాలు మనసులోనా పదనిసలే మీటు నర నరానా. తెలుగు జాతి గుండె గొంతులోనా తేనెలొలుకు
సైలెంట్ సైలెంట్, నోల్లరి ఎవరక్కడ? నేను ఎవరనుకుంటున్నారు? మా తాత పేరు మణీంద్ర దొర, మా అప్ప పేరు అడవి దొర, నేనేమో పిట్టల దొర. వరేవా అదరవదర. ఏం సైలెంట్, నో అల్లరి. నేను పుట్టింది పిఠాపురం, పెరిగింది పెదాపురం, ఆడింది అమలాపురం, పాడింది పండరిపురం, విద్యనభ్యసింది విశాఖోడేరు. సైలెంట్ సైలెంట్, నో అల్లరి. ఎవరక్కడ? నాకు క్షణం తీరిక లేదు. నాకు బొంబాయిలో బట్టల ఫ్యాక్టరీ, దుబాయ్లో
శతాబ్దానికి చెందినవాడిని. రెడ్డి వంశాన్ని స్థాపించిన ప్రోలయ్య వేమనరెడ్డి ఆస్థాన కవిత. నన్ను అందరూ ఎర్రయ్య, ఎర్రప్రగడ, ఎర్రన్న అనే పేర్లతో పిలుస్తారు. నాకు శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదులు. నేను ప్రకాశం జిల్లా కందుకూరులో జన్మించాను. నేను
నేనండి వేమనని. నేనన్నా నా పద్యాలన్నా తెలియని వారు ఎవరు ఉండరు. నేను రాసిన విశ్వదాభిరామ వినురవేమ అనగానే నేను గుర్తుకొస్తాను. నేను రాసిన పద్యాలు పి బ్రౌన్ గారు పుస్తకం రూపంలో తొలిసారిగా వెలుగులోకి తీసుకొచ్చారు.
తేనె వంటి పలుకులున్న తీయనైన భాష, ఆవు పాల నురగ వంటి స్వచ్ఛమైన భాష, నింగిలోని జాబిలంత చల్లనైన భాష, మన అందరి గౌరవమును పెంచునట్టి భాష నా తెలుగు.
నేను రాసిన పద్యాలు ఆట వెలుగులో ఉంటాయి. నా శిష్యుడు పేరు
తెలుగు జాతి గుండె గొంతులోన తేనెలొలుకు తేట తెలుగువాన, పదము విన్న చాలు మనసులోన
లా.
మీకు రణరరానా. అమ్మ పాలధార తెలుగంటే పంచదార, అందమైన శబ్దవర్ణమాల. పిలవర మనసారా తెలుగుల మనసారా, శత్రువైన మిత్రుడవ్వడా.
అమ్మలోని ప్రేమ వంటి కమ్మనైన భాష, నాన్నలోని గారమంత రంగరించు భాష.
ఎల్లలన్నీ ఎగిరిపోయి ఎల్ల భాషలెరిగి ఉన్న మాతృభాష మధురమెప్పుడు తరిగిపోదురా.
అమ్మలోని ప్రేమ వంటి కమ్మనైన భాష, నాన్నలోని గారమ
భావమే బలువా శ్రీ శ్రీ విప్లవాల వెల్లువా, కృష్ణ శాస్త్రి కథ పుష్టి సినారేల గేయ సృష్టి తెలుగును ఎలుగెత్తి చాటెరా. మన మాతృభాష మరచిపోకురా, దీన్ని కాపాడక కదులు సోదరా. తెలుగు జాతి గుండె గొంతులోనా తేనెలొలుకు తేట తెలుగువానా.
లాల నా తెలుగు భాష లాల లాల లాల.
పదము విన్న చాలు మనసులోనా పదనిసలే మీకు రణరణానా.
ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. తెలుగు భాష గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే కదా. మీ అందరికీ తెలుగు వచ్చా? వచ్చు. చిన్నప్పటి నుంచి మనం నేర్చుకుంటూనే ఉన్నాం. బట్ ఇప్పుడు మీ తెలుగు భాషను చూస్తుంటే ఒక్కొక్కసారి భయం వేస్తుంది. మీరు మాట్లాడే మాటలు తెలుగేనా? చిన్నప్పటి నుంచి మాట్లాడుతుందేనా? మర్చి
తెలుగు జాతి గుండె గొంతులోనా తేనెలొలుకు తేట తెలుగువానా, పదము విన్న చాలు మనసులోనా పదనిసలే.
వాటిలో రాణించాలి. చక్కగా ఒకరు రన్నింగ్ లో బాగా చేస్తే ఇంకొకరు ఇంకో గేమ్ లో పార్టిసిపేట్ చేస్తూ అన్నిటిలో ఉండాలి నాన్న. చదువు ఒక్కటే కాదు, చదువుతో పాటు విద్యార్థి యొక్క సర్వతోముఖాభివృద్ధే కరెక్ట్ అయిన విద్య అని గొప్ప వ్యక్తులు చెప్పడం జరిగింది.
తెలుగులో మనసారా శత్రువైన మిత్రుడవ్వడా, ఎల్లలన్నీ ఎగిరిపోయి ఎల్ల భాషలెరిగి ఉన్న మాతృభాష మధురమెప్పుడు తరిగిపోదురా.
అర్థమైందా? విద్యార్థి ఒక్క చదువు చదివేసుకుని గేమ్స్ లేకుండా చూడండి, ప్రైవేట్ కాన్వెంట్ లో ఆడుకుంటా గ్రౌండ్ ఉండదు. భాష్యం, కాకతీయ.
ఏ భాషగా జీవమే పోసుకుందిరా తెలుగు జాతి గుండె గొంతులోనా తేనెలొలుకు తేట తెలుగువానా, పదము విన్న చాలు మనసులోనా పదనిసలే మీటు నరనరాన.
జోడెడ్ల పరుగు చూడు తందనాన తాను, హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన. పచ్చనైనదమ్మాయి కోనసీమ, కొండపల్లి బొమ్మాల పల్లి భామ. పచ్చనైనదమ్మాయి కోనసీమ, కొండపల్లి బొమ్మాల పల్లి భామ. సూపు చూసే చిన్నబాయి చందమామ, గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాను, హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన.
ఆ తూర్పు కొండల్లో కోకిలమ్మ గీతాలు, కోకిలమ్మ గీతాలు, ఈ పశ్చిమ కనుమల్లో కోనలమ్మ అందాలు, కోనలమ్మ అందాలు. ఆ తూర్పు కొండల్లో కోకిలమ్మ గీతాలు, ఈ పశ్చిమ కనుమల్లో కోనలమ్మ అందాలు. తగిన చిందులేసని ఎదను తాకి బంధమేసని, గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాన, హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన. పైరుగాలి రమ్మనంటూ స్వాగతమిస్తుందిరో, స్వాగతమిస్తుందిరో. పల్లె తల్లి నిన్ను చేరి హారతి పడుతుందిరో, హారతి పడుతుందిరో. పైరుగాలి రమ్మనంటూ స్వాగతమిస్తుందిరో, పల్లె తల్లి నిన్ను చేరి హారతి పడుతుందిరో. తేనెలూరు పూలు చూడరో, పులకరించి పాట పాడరో. గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాన, హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన. గోదావరి ఇంకిలాగా పక్కపక్క నవ్వాలిరో, పక్కపక్క నవ్వాలిరో. కృష్ణానది ఉరకలాగా తుళ్ళుతూ రావాలిరో, తుళ్ళుతూ రావాలిరో. గోదావరి ఇంకిలాగా పక్కపక్క నవ్వాలిరో, కృష్ణానది ఉరకలాగా తుళ్ళుతూ రావాలిరో. మొసలు తోకు ఉన్న చోటుని నిన్ను కన్న భరతమాతని. గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాన, హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన. మెచ్చనైనదమ్మాయి కోనసీమ, కొండపల్లి బొమ్మాన పల్లె భామ. పచ్చనైనదమ్మాయి కోనసీమ, కొండపల్లి బొమ్మాన పల్లె భామ. సోకు చూసి చిన్నబోయి చందమామ. గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాన, హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన. గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాన, హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన.
పాట తెలువేరా, వీణ కన్నా వినసొంపైన పాట తెలువేరా.